Hallo, wat loop? Graag sutter die antwoord die woord. Ah. Dis hoe. నా పేరు రెడ్డి మాది శాంపేట మండలం పత్తిపాక విలేజ్ నేను ఈ రెడ్డిపురం విలేజ్ కుమార్పేది శివార్లో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఎనిమిది వందల నాలుగు గజాలు నేను శాంపేట ఇల్లం కొని కొనుక్కున్నాను కొనుక్కుంటే అందులో ఏడు ఎకరాల ముప్పై ఆరు జోజి జోజిరెడ్డి పేరు మీద పట్టా ఉన్నది నేను లీగల్ ఓపెన్ తీసుకొని పోయి అన్ని క్లియర్ టైటిల్ ఉంటే తీసుకున్నాను రిజిస్ట్రేషన్ ద్వారా తీసుకున్నాక ఈ రంజిత్ రెడ్డి అనే అతను దుర్గంపుడు రంజిత్ రెడ్డి రెడ్డిపుర అతను ఆయన రెండు వేల నూట ఇరవై ఆరు సర్వే నెంబర్ కాదు ఇది నూట పదిహేడు అని చెప్పి ఇప్పుడు రెండు వేల పదిహేడులో ధరణి మూమెంట్లో రికార్డ్ అంతా మ్యానుకులేట్ చేసి దొంగ పేపర్లు తయారు చేసుకొని వచ్చి ఇది నూట పదిహేడు కాదు నూట ఇరవై ఆరు ఇది మీరు ఎక్కడిగా చూసుకోపోరు చెప్పి మమ్మల్ని ముప్పై మంది అక్కడ మేము అందరం కొనుక్కొని ఉన్నాం ఆ రెండు వేల పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఇప్పటిదానుక పదిహేడు దాకా కూడా మేము ఎప్పుడు అప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉన్నాము రెండు వేల పదిహేడులో ఆయన ధరలుగా ఆయనకు ఆల్రెడీ టీఆర్ఎస్లో పనిచేస్తాడు ఎమ్మెల్యే వినయభాస్కర్ దగ్గర వాళ్ళు ఇంటనే ఉంటాడు ఆ పద్ధతిగా ఆయన కన్నీ తెచ్చి ఆయన మొత్తం మ్యాన్గ్రేట్ చేసిండు రికార్డ్ అంతా సృష్టించుకొని ఇప్పుడు ఏం చేస్తాడంటే వాళ్ళ అక్కను వాళ్ళ అమ్మను ముందట లేడీస్ను సానుభూతి పొందేటప్పుడు మొత్తం వాళ్ళని బయట పెట్టి వాళ్ళ ద్వారా ఇప్పుడు ఈ ఆఫీసర్లు ఇంక్వైరీ చేస్తే మాకు పేపర్లునేటాడు స్టేషన్ సిపి గారికి వచ్చినా ఆడ పేపర్లు లేడు మాకు పార్టీషన్ డీడీ అంటాడు ఆడలేడు రెవెన్యూలో కూడా మేము ప్రజా పాలన అది మన కలెక్టర్ గారికి గ్రీమెంట్ ఇచ్చినాము వాళ్ళు ఎంఆర్ఓ గారు ఇంటి వరకు వచ్చిండు ఫీల్డ్ మీదకి వస్తే మేము మీ భూమి ఎక్కడో చూపించుకొని అంటే మేము పోయినా పోయినాక వాళ్ళ అక్కయ్యవును రంజిత్ రెడ్డి వాళ్ళ ఒక పది మంది దానికి వచ్చి మీరు ఎవరు రైక్కడికి వచ్చేదానికి అని చెప్పి ఆరయ్య గారిని మమ్మల్ని నానా పూతులు నోటికి రానడానికి మాట్లాడి మమ్మల్ని బెదిరింపులకు గురి చేసి ఇక్కడికి వస్తే మేము అది అమ్ముతామని చెప్పి ఒక నాలుగు సెల్ ఫోన్ సీసీ కెమెరాలు పెట్టి ఆడ కాపర పది మందిని పెట్టి మమ్మల్ని నానా ఇబ్బందులకు గురి చేస్తాను మేము పాప ఆడపిల్లల కొరకు చదువులకు మా పెళ్ళిళ్ళ కొరకు అని మేము అక్కడ కొనుక్కున్నాం కొనుక్కుంటే మేము ఇప్పుడు అది అమ్ముకోకుండా నానా ఇబ్బంది మేము ఇప్పుడు విషయం దారి సచ్చే పరిస్థితి తీసుకొస్తాడు రంజిత్ రెడ్డి వినయ్ భాస్కరు వీళ్ళు అక్కడ ఇష్టం వేసి మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తాను ఈ రంజిత్ రెడ్డి కూడా ఇంతకుముందు యూనివర్సిటీలో కూడా ఆడపిల్లలను గంజాయికి స్మోకింగ్ ఇవన్నీ చేసి కూడా ఆయన మొత్తం ఇటువంటి పిల్లలను వాళ్ళ లైఫ్ అంతా ఖరాబ్ చేసాడు ఆ రకంగా ఇప్పుడు రెడ్డిపురంలో కూడా నాలుగు ఐదు ఇళ్ళు ఇట్లా మేము కూడా ఇప్పుడు ఈ మధ్యలో జరుగుతా అంటే రెడ్డిపురం ఊళ్ళో కూడా నాలుగు ఐదు ఇండ్లు కబ్జా పెట్టుకున్నాడు ఈ వినయ్ భాస్కరుడు రంజిత్ రెడ్డి ఈ రకంగా చేసి మమ్మల్ని నానా ఇబ్బంది పూరి చేస్తాడు ఆఫీసర్లో కూడా పేపర్ తీసుకో స్టోర్ రాకుండా మమ్మల్ని ఇట్లా మిస్గైడ్ చేసి సోషల్ మీడియాలో ఈ దాసరి సీను అన్నట్టు ఆయన కాలోజీ టీవీ రిపోర్టర్ అట మాకు నువ్వు ముప్పై మందిని తీసుకొని హైదరాబాద్కు రా వస్తే నేను రంజిన్ రెడ్డిని పిలుస్తా నీకు షటిల్ చేస్తా నీకు ఏదో ఒకటి చేసి పంపిస్తాను ఆయన చెప్పి అది కూడా అన్నట్టు అది కూడా రికార్డ్ అయింది మా దగ్గర ఆయన క్లాస్మేట్ అట దాసరి సీను అనేటి ఆయనకు కాళోజీ టీవీ ఆయనకు మమ్మల్ని మీరు అమ్ముతారా లేకపోతే ఆడికి వస్తే చంపుతామని చెప్పి మమ్మల్ని ఇబ్బంది గురి చేస్తారు మేమే వాళ్ళని గురి ఇబ్బందులకు గురి చెప్తానని వాళ్ళ అక్కయ్యలు వాళ్ళ అమ్మ ఈ సోషల్ మీడియాలో మమ్మల్ని అభానం చేసి మమ్మల్ని అన్యాయంగా మా మీద బదనం మొప్తాను మేము ఇబ్బంది ఏం అనలేదు ఇంతవరకు వాళ్ళు ఎవరో మాకు తెలియదు మేము ఆ భూమి కొరకు సిపి కార్డు ఇప్పుడు ఈ రెవెన్యూ కలెక్టర్ దగ్గరికి ఇప్పుడు నాలుగైదు సంవత్సరాల కానీ తిరిగి వేసారి ఇబ్బందులకు గురవుతాను దీ ద్వారా మాకు ఏమైనా న్యాయం జరగాలని మేము వేడుకోవడానికి వచ్చినాం దీని ద్వారా